మన దేశంలోనే అత్యంత పొడవైన హార్బర్ లింక్ అటల్ సేతుపై ప్రశంసలు కురిపించింది నేషనల్ క్రష్ రష్మిక మందన్న. గత కొన్నేళ్లలో దేశంలో జరిగిన అభివృద్ధి బాగుందంటూ రష్మిక ప్రశంసలు కురిపించడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. రష్మిక మందన్న అటల్ సేతుపై ప్రయాణించి ఇది వికసిత్ భారత్ కి సంకేతం అంటూ చెప్పడంపై జోరుగా చర్చ జరుగుతోంది. రష్మిక కామెంట్స్ తో బీజేపీకి మరో సౌత్ స్టార్ దొరికిందా, రష్మిక మరో కంగనా అవుతుందా అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి.
రాజకీయ పార్టీలకు సినీ గ్లామర్ తోడైతే ఆయా పార్టీలకు వచ్చే మైలేజ్ ఏ స్థాయిలో ఉంటుందో చెప్పనక్కర్లేదు. అందుకే ఎన్నికల వేళ రాజకీయ పార్టీలు సినీ స్టార్స్ను తమ పార్టీల తరపున ప్రచారం కోసం వినియోగించుకుంటాయి. కేవలం ప్రచారం కోసమే కాదు, అవసరమైతే సినీ నటులకు తమ పార్టీ తరపున టికెట్ ఇచ్చి మరీ రంగంలోకి దింపుతాయి. సినీ స్టార్స్కు ఉన్న పాపులారిటీ తమ పార్టీకి ఓట్ల వర్షం కురిపిస్తుందని వారు భావించడమే అందుకు కారణం. మన దేశంలో సినీ నటులు రాజకీయాల్లోకి రావడం, పార్టీల తరపున ప్రచారం చేయడం కొత్తేమీ కాదు. ఎంతో మంది నటులు రాజకీయాల్లోకి వచ్చారు, ఇప్పటికీ కూడా వస్తూనే ఉన్నారు. ప్రజల్లో ఉన్న పాపులారిటీ కారణంగా రాజకీయాల్లో సినీ స్టార్స్కు ప్రాముఖ్యత కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ ఎన్నికల్లో బీజేపీ తరపున లోక్సభ బరిలో నిలిచారు బాలీవుడ్ క్వీన్ కంగనా రనౌత్. ఎప్పటి నుంచో బీజేపీకి అనుకూలంగా ఉంటున్న కంగనా రనౌత్ ఈసారి ఏకంగా బీజేపీ కండువా కప్పుకుని మరీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. కంగనా రనౌత్ రాజకీయాల్లోకి రాకముందు నుంచి కూడా మోదీ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించారు. రాజకీయాలపై తనకు ఉన్న ఆసక్తిని చెబుతూ వచ్చారు. ఈ క్రమంలోనే కంగనా రనౌత్ పొలిటికల్ ఎంట్రీ ఖాయం అనే అంచనాలను నిజం చేస్తూ బీజేపీలో చేరారు. బాలీవుడ్ క్వీన్ కంగనా చేరికతో బీజేపీకి సినీ గ్లామర్ తోడైంది. బీజేపీ స్టార్ క్యాంపెయినర్గా వ్యవహరిస్తున్న కంగనా రనౌత్ ఎన్నికల ప్రచారంలో తనదైన శైలిలో జోరు చూపిస్తూ ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. బీజేపీకి ఉత్తరాదిలో కంగనా రనౌత్ సినీ గ్లామర్ తోడైంది. అయితే దక్షిణాదిలో పాగా వేయాలని భావిస్తోన్న బీజేపీ అందుకోసం ఎన్నో ఎత్తుగడలు వేస్తోంది. అందులో భాగంగానే నేషనల్ క్రష్ రష్మిక మందనాని రంగంలోకి దింపిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మన దేశంలోని అత్యంత పొడవైన హార్బర్ లింక్ అటల్ సేతుని ప్రమోట్ చేసింది హీరోయిన్ రష్మిక. వికసిత్ భారత్కి ఇది సంకేతం, అభివృద్ధికి ఓటు వేయండి అని ఈ వీడియో చివర్లో రష్మిక పిలుపునిచ్చింది. అయితే ఎక్కడా ప్రభుత్వం పేరు ప్రస్తావించకపోయినా పరోక్షంగా రష్మిక బీజేపీకి ప్రచారం చేసినట్లే కనిపిస్తోంది. ఈ ఒక్క వీడియోతో చాలా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం లేకపోలేదు. గతంలో కంగనా కూడా మోదీ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించి తీరా ఎన్నికల నాటికి బీజేపీలో చేరింది. తాజాగా రష్మిక ప్రమోషన్ కార్యక్రమాన్ని చూస్తుంటే ఆమె కూడా పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. గతేడాది కర్ణాటక అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ ఓటమి పాలైంది. ప్రస్తుతం కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఇటీవలే కర్ణాటకలో లోక్సభ స్థానాలకు ఎన్నికలు ముగిశాయి. ఈసారి ఎలాంటి ఫలితాలు వచ్చినా ఆ తర్వాతైనా కర్ణాటకలో మళ్లీ పట్టు నిలుపుకోవాలని భావిస్తోంది బీజేపీ. మిషన్ సౌత్లో భాగంగా కన్నడ మూలాలు ఉన్న రష్మిక మందనాతో క్యాంపెయినింగ్ మొదలు పెట్టారన్న వాదనలు వినిపిస్తున్నాయి. అందుకు కారణం ఎప్పుడూ పొలిటికల్ కామెంట్స్ చేయని రష్మిక ఏకంగా మోదీ ప్రభుత్వ హయాంలో అద్భుతాలు జరిగాయంటూ ప్రశంసలు కురిపించింది. బ్రిలియంట్ అంటూ ఆకాశానికి ఎత్తేసింది. ఈ స్థాయిలో పొగడడమే రష్మిక పొలిటికల్ ఎంట్రీపై అనుమానాలకు తావిస్తోంది. రష్మికతో కేవలం యాడ్ కోసమే ఇదంతా షూట్ చేయించి ఉంటారని, రాజకీయాలకు దీనికి ఎలాంటి సంబంధం లేదన్న మరో వాదన కూడా వినిపిస్తోంది. అయితే వీటిలో ఏది నిజం అన్నది ఇప్పటికీ క్లారిటీ లేకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా స్పష్టత వస్తుంది. బాలీవుడ్ క్వీన్ కంగనా కూడా గతంలో మోదీ ప్రభుత్వంపై ప్రశంసలు కురిపించింది. చివరకు ఆ పార్టీ సిద్ధాంతాలు నచ్చాయంటూ బీజేపీలో చేరింది. అంతేకాదు, ఆ పార్టీ లోక్సభ అభ్యర్థిగా ఎన్నికల బరిలో నిలిచింది. కంగన మాదిరిగానే రష్మిక కూడా స్టార్ హీరోయిన్. ఆమెకు దేశవ్యాప్తంగా పాపులారిటీ ఉంది. అందుకే రష్మిక పరోక్షంగా బీజేపీకి అనుకూలంగా ప్రమోషన్ చేయడంతో ఆమె కూడా రాజకీయాల్లోకి వచ్చే అవకాశాలపై జోరుగా చర్చ జరుగుతోంది. అయితే అందరి అనుమానాలను నిజం చేస్తూ రష్మిక పొలిటికల్ ఎంట్రీ ఇస్తుందో లేక కేవలం ఈ యాడ్ వరకే పరిమితమవుతుందో చూడాలి.
కేంద్రంలోని మోదీ ప్రభుత్వం నిర్మించిన హార్బర్ లింక్ అటల్ సేతుపై నటి రష్మిక ప్రశంసలు కురిపించడంతో ఆమె పరోక్షంగా బీజేపీకి ప్రమోట్ చేస్తున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి మరి.